అంకము చేరి శైలతనయాస్తన దుగ్ధములానువేళ బాల్యాంక విచేష్ట తుండమున నవ్వలిచన్ గబళింపబోయి ఆ వంక కుచంబుగానక హైవల్లబుహారముగాంచి వే మృణాలంకుర శంకనంటడు గజాస్యుని కొల్తునభీష్ట సిద్ధికై. పుట్టంబుట్ట శరంబునన్మొలవ నంభోయాన పాత్రంబునన్ నెట్టంగల్గను గాళి కొల్వను పురాణింపందొరంకొండి మీదట్టే వెంట చరింతు తత్సరణి నాకీవమ్మ యోయమ్మ మేల్పట్టున్నా కగుమమ్మ నమ్మితి జుమే బ్రాహ్మీ దయాంబోనిధి. నమ శివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాశ్లిష్టవపుర్ధరాభ్యాం నగేంద్రకన్యాం వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. గురుపాఠీనమవై జలగ్రహమవై కోలంబవై శ్రీనృకేసరివై భిక్షుడవై హయాననుడవై క్ష్మాదేవతాభర్తవై ధరణీనాథుడవై దయాగుణ గణోదారుండవై లోకముల్ పరిరక్షించిన నీకు మృకెదను ఇలా భారంబు వారింపవే. కృష్ణద్వైపాయనం వ్యాసం సర్వలోకహితే రతం వేదాబ్జభాస్కరం వందే శమాది నిలయం మునిం. అఖండమండలాకారం వ్యాప్తం येన చరాచరం తత్పదం దర్శితం येన తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ ఉమామహేశ్వరాయై నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ.
శ్రీ వినాయక శ్రీవాణి శ్రీలతల్లి శ్రీగిరితనయ శ్రీకంఠ శ్రీనివాస పంకజాసన మిము దొల్త ప్రస్తుతించి వ్రాయబూనితి భక్తితో పద్యములను గీతకారుడు నుడివిన గీత పైన.
అందరికీ నమస్కారం. నా భగవద్గీత వీడియో ఛానల్కి, యూట్యూబ్ ఛానల్కి మీకు అందరికీ సుస్వాగతం.
కిందటి భాగంలో మనం శ్రీమద్భగవద్గీత పంచమోధ్యాయం ఐదవ అధ్యాయం అయినటువంటి కర్మ సన్యాస యోగంలో పదకొండవ శ్లోకం వరకు తెలుసుకున్నాం. ఈ భాగంలో పన్నెండవ శ్లోకం నుంచి మరికొన్ని శ్లోకాలు తెలుసుకుందాం. ఇంతవరకు ఈ అధ్యాయంలో ఏం జరిగిందనేది ఒకసారి మనం చూసుకుంటే, శ్రీకృష్ణ పరమాత్మ మూడో అధ్యాయంలో కర్మయోగాన్ని, నాలుగో అధ్యాయంలో జ్ఞానయోగాన్ని ఉపదేశించిన తర్వాత అర్జునుడు ఈ అధ్యాయం మొదట్లో శ్రీకృష్ణ పరమాత్మని ఇలా అడుగుతున్నాడు. కృష్ణ, నువ్వు కర్మత్యాగం గురించి, కర్మయోగం గురించి మళ్ళీ మళ్ళీ చెప్తున్నావు. ఈ రెండిట్లో ఏది శ్రేయస్కరమో నాకు చక్కగా నిశ్చయించి చెప్పు అని చెప్పేసి అడిగాడు. అడిగితే అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ ఎలా చెప్తున్నాడు అర్జునుడితోటి, అర్జున, కర్మ సన్యాసమైన నిష్కామ కర్మయోగమైన రెండూ కూడా ముక్తిదాయకాలే. కానీ రెండిట్లో కర్మ సన్యాసం కంటే నిష్కామ కర్మయోగం గొప్పది. అర్జున, విద్వేషం ఆసక్తి లేని వారు కర్మలు ఆచరిస్తున్న నిత్య సన్యాసి అని గ్రహించు. సుఖదుఖాది ద్వంద్వరహితుడు అనాయాసంగా ముక్తిని పొందుతాడు. అజ్ఞులే కర్మ సన్యాసం, నిష్కామ కర్మయోగం వేరు వేరు అని చెప్తూ ఉంటారు. పండితులు అలా చెప్పరు. ఈ రెండిట్లో ఏదైనా సరే చక్కగా ఆచరిస్తే ఆ రెండింటి తాలూకు ఫలాన్ని ఆ యోగం ఇస్తుంది. అంటే ఈ రెండింటికి వేరు వేరు ఫలాలు లేవు అని చెప్పేసి అర్థం చేసుకో. జ్ఞానులైన సన్యాసులు ఏ మోక్షాన్ని పొందుతారో నిష్కామ కర్మయోగులు కూడా అదే మోక్షాన్ని పొందుతారు. ఈ జ్ఞానయోగానికి కర్మయోగానికి ఫలం ఒకటే, అదే మోక్షం. దీన్ని తెలుసుకున్నవాడే సత్యదర్శి లేదా యథార్థదర్శి. నిష్కామ కర్మయోగం ఆచరించకుండా కర్మ సన్యాసం చేయడం అనేది చాలా అసంభవమైనటువంటి విషయం. నిష్కామ కర్మయోగి అయినటువంటి ముని సన్యాసి అయి త్వరలోనే ముక్తిని, మోక్షాన్ని పొందగలుగుతాడు. నిష్కామ కర్మయోగి శుద్ధచిత్తుడు, తనను తాను వశపరుచుకున్నవాడు, ఇంద్రియాలను జయించినవాడు, అన్ని భూతాల ఆత్మ తన ఆత్మ అని గుర్తించినవాడు కర్మలు ఆచరించినా సరే ఆ కర్మలు అతన్ని బంధించవు. పరమార్థ ద్రష్ట అయిన కర్మయోగి దర్శన, శ్రవణ, స్పర్శ, ఘ్రాణ, గమన, నిద్ర, శ్వాసగ్రహణ, కథన, త్యాగ గ్రహణ, కన్నులు తెరుస్తూ మూస్తూ ఇంద్రియాలు తమ ఇంద్రియ వ్యాపారాల్లో వర్తిస్తున్నాయి అని తానేమీ చేయడం లేదని గ్రహిస్తూ ఉంటాడు. ఫలాసక్తిని వదిలి పరమేశ్వరునికి అర్పించి కర్మలు ఆచరించే వారికి ఎలా ఉంటుందంటే, తామరాకు మీద నీరు అంటని విధంగా పాపపుణ్యాలు అతనికి అంటవు. నిష్కామ కర్మయోగులు ఆసక్తిని వదిలి ఫలాసక్తి లేకుండా స్నానాదుల ద్వారా శరీరంతోనూ, ధ్యానాదుల ద్వారా మనస్సుతోనూ, తత్వనిశ్చయాల ద్వారా బుద్ధితోనూ కర్మల్ని చేస్తూ ఉంటారు అని చెప్పేసి చెప్పాడు. ఆ తర్వాత ఇంకా ఏం చెప్పాడు అన్నది ఈ భాగంలో ఇప్పుడు పన్నెండవ శ్లోకం నుంచి తెలుసుకుందాం. శ్రీమద్భగవద్గీత అధ పంచమోధ్యాయః కర్మ సన్యాస యోగః. ఇప్పుడు పన్నెండవ శ్లోకం. యుక్తః కర్మఫలం త్యక్త్వా శాంతిమాప్నోతి నైష్ఠికీం అయుక్తః కామకారేణ ఫలే సక్తో నిబధ్యతే. శ్లోకం మళ్ళీ ఇంకోసారి చూద్దాం. యుక్తః కర్మఫలం త్యక్త్వా శాంతిమాప్నోతి నైష్ఠికీం అయుక్తః కామకారేణ ఫలే సక్తో నిబధ్యతే. ఈ శ్లోకం యొక్క పదవిభాగం చూద్దాం. యుక్తః కర్మఫలం త్యక్త్వా శాంతిం ఆప్నోతి శాంతిమాప్నోతి నైష్ఠికీం అయుక్తః కామకారేణ ఫలే సక్తః నిబధ్యతే సక్తో నిబధ్యతే అవుతుందన్నమాట. ఇప్పుడు ఈ పద విభాగానికి, ఈ పదాలన్నిటికీ అర్థాలు తెలుసుకుందాం మనం. యుక్త అంటే కర్మయోగి, కర్మఫలం కర్మఫలాన్ని త్యక్త్వా విడిచిపెట్టి, శాంతిం శాంతిని లేదా ముక్తిని ఆప్నోతి పొందుతాడు. ఆ ముక్తి ఎటువంటిది? నైష్ఠికీం భగవత్ ప్రాప్తి రూపమైనటువంటి ముక్తిని పొందుతాడు. అయుక్త అంటే అలా కర్మయోగి కానివాడు కామకారేణ కామ ప్రేరేపణ చేత అంటే కోరికలతోటి ఫలే కర్మఫలంపై సక్త ఆసక్తుడై నిబధ్యతే బద్ధుడు అవుతున్నాడు. అంటే ఏంటనమాట, కర్మయోగి ఎవరైతే ఉన్నారో అతని కర్మఫలాన్ని వదిలిపెట్టేసి భగవత్ప్రాప్తి రూపమైనటువంటి శాంతిని లేదా ముక్తిని పొందుతూ ఉంటాడు. అలా కానివాడు, కర్మయోగి కానివాడు కామ ప్రేరేపణ చేత కర్మఫలంతో కర్మఫలం పైన ఆసక్తిని పెంచుకొని ఆ కర్మానికి ఆ కర్మలకి బద్ధుడైపోతాడు ఆ బ అని చెప్పేసి చెప్తున్నాడు అనమాట. ఈ శ్లోకం పైన ఉన్నటువంటి పద్యాన్ని చూద్దాం ఇప్పుడు. కర్మఫలముల కోరక కర్మయోగి నిష్ఠగా నుండి శాంతితో నెగడుచుండు. కర్మఫలముల కోరెడు కర్మపరుడు కర్మఫలమందు శక్తిచే కట్టబడును. పద్యం మళ్ళీ ఇంకొకసారి చూద్దాం. కర్మఫలముల కోరక కర్మయోగి నిష్ఠగా నుండి శాంతితో నెగడుచుండు. కర్మఫలముల కోరెడు కర్మపరుడు కర్మఫలమందు శక్తిచే కట్టబడును.
ఈ పద్యం యొక్క భావం చూద్దాం. నిష్కామ కర్మయోగి ఎవరైతే ఉన్నాడో అతను కర్మఫలాలన్నింటినీ త్యాగం చేసి భగవద్ ప్రాప్తి రూపమైనటువంటి శాంతిని లేదా ముక్తిని పొందుతున్నాడు. అలా కానివాడు అంటే కర్మయోగి కానివాడు ఆ కర్మఫలాలపైన ఆసక్తితోటి సంసారంలో బంధింపబడుతున్నాడు అని చెప్పేసి భావం. ఆ తర్వాత శ్లోకం పదమూడవ శ్లోకం. సర్వకర్మాణి మనసా సన్యస్యాస్థే సుఖం వసీ నవద్వారే పురే దేహి నైవ కుర్వన్న కారయన్. శ్లోకం మళ్ళీ ఇంకొకసారి చూద్దాం. సర్వకర్మాణి మనసా సన్యస్యాస్తే సుఖం వసీ నవద్వారే పురే దేహి నైవ కుర్వన్న కారయన్. ఈ శ్లోకం యొక్క పద విభాగాన్ని తెలుసుకుందాం. సర్వకర్మాణి మనసా సన్యస్య ఆస్తే సన్యస్యాస్తే సుఖం వశీ నవద్వారే పురే దేహి న కుర్వన్ న కారయన్ ఏవా. ఇది ఈ పద విభాగం. ఈ పదాలన్నిటికీ ఇప్పుడు అర్థాలు తెలుసుకుందాం. సర్వకర్మాణి అంటే కర్మలన్నింటినీ మనస వివేక బుద్ధితోటి సన్యస్య త్యజించి ఆస్తే ప్రకాశిస్తాడు. సుఖం సుఖం సుఖంగా వశీ జితేంద్రియుడు. ఎలాగా అంటే ఏంటన్నమాట, కర్మలన్నింటినీ వివేక బుద్ధితో త్యజించినటువంటి వాడు జితేంద్రియుడు. అటువంటి జితేంద్రియుడు సుఖంగా ప్రకాశిస్తాడు. ఎలా ప్రకాశిస్తాడు? నవద్వారే తొమ్మిది ద్వారాలు కలిగినటువంటి పురే ఈ దేహం అనేటువంటి శరీరంలో దేహి ఆ పురుషుడు నకుర్వన్ కర్తృత్వరహితుడై అటువంటి కర్మలు చేయనటువంటి వాడై నకారయన్ ఏవీ చేయించకుండా, నకారయన్ ఏవా ఏవీ చేయించకుండా అతడు జితేంద్రుడై సుఖాన్ని పొందుతాడు, సుఖంగా ప్రకాశిస్తూ ఉంటాడు అని చెప్పేసి ఈ శ్లోకం యొక్క అర్థం అన్నమాట. అంటే ఏంటన్నమాట, కర్మలన్నింటి మనస్సు మన వివేక బుద్ధితో త్యజించినటువంటి జితేంద్రియుడు తన శరీ తొమ్మిది ద్వారాలు కలిగినటువంటి తన శరీరంలో ఆ పురుషుడు కర్తృత్వరహితుడై కర్మలను ఏవి చేయించకుండా ఆ కర్మలన్నింటినీ త్యజించి జితేంద్రుడి అయి సుఖంగా ప్రకాశిస్తూ ఉంటాడు అని చెప్పేసి అర్థం అన్నమాట. ఈ శ్లోకం పైన ఉన్నటువంటి పద్యాన్ని చూద్దాం. ఇంద్రియములను వశమున నిడుకొనన్ని కర్మలను బుద్ధిగా వదలి కర్మలను సుఖమున నరుడు తాను సలుపక సలిపింపకనే నవద్వారమే నుండు కర్తగాక. పద్యం మళ్ళీ ఇంకొకసారి. ఇంద్రియములను వశమున నిడుకొనన్ని కర్మలను బుద్ధిగా వదలి కర్మలను సుఖమున నరుడు తాను సలుపక సలిపింపకనే నవద్వారమే నుండు కర్తగాక. ఈ శ్లోకం యొక్క భావం చూద్దాం. జితేంద్రుడైనటువంటి పురుషుడు వివేక బుద్ధితోటి కర్మలన్నింటినీ వదిలిపెట్టేసి త్యజించేసి తొమ్మిది ద్వారాలు గల తన శరీరంలో తానేమీ చెయ్యకుండా నిర్లిప్తంగా ప్రకాశిస్తూ ఉంటాడు అని చెప్పేసి ఈ శ్లోకం యొక్క భావం అన్నమాట. ఆ తర్వాత పద్నాలుగవ శ్లోకం. న కర్తృత్వం న కర్మాణి లోకస్య సృజతి ప్రభుః న కర్మఫల సంయోగం స్వభావస్తు ప్రవర్తతే. శ్లోకం మళ్ళీ ఇంకొకసారి పద్నాలుగవ శ్లోకం. న కర్తృత్వం న కర్మాణి లోకస్య సృజతి ప్రభుః న కర్మఫల సంయోగం స్వభావస్తు ప్రవర్తతే. ఈ శ్లోకం యొక్క పద విభాగాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. కర్తృత్వం అంటే కర్తృత్వాన్ని, అంటే కర్మలకి కర్త కర్తగా ఉండే విషయాన్ని, న కర్మణి కర్మలను, లోకస్య లోకమున, న సృజతి సృష్టించడు. ఎవరు? ప్రభు ప్రభువు, ప్రభువు ప్రభువు. న కర్మఫల సంయోగం కర్మఫల సంబంధాన్ని, స్వభావ తు స్వభావమే, ప్రవర్తతే ప్రవర్తించుచున్నది అని చెప్పేసి. అంటే అర్థం ఏంటన్నమాట, భగవంతుడు ప్రభువు ఎవరైతే ఉన్నాడో ఆయన జీవుల యొక్క కర్తృత్వాన్ని కానీ వాళ్ళ కర్మల్ని కానీ, ఆయన వాళ్ళ కర్మలకు ఉండేటువంటి సంబంధాన్ని, కర్మఫలాలకు ఉండే సంబంధాన్ని కానీ ఆయన సృష్టించడు. అవన్నీ కూడాను ప్రకృతియే చేస్తూ ఏర్పాటు చేస్తూ ఉంటుంది అని చెప్పేసి దీని యొక్క అర్థం అన్నమాట. ఈ శ్లోకం పైన ఉన్నటువంటి పద్యాన్ని చూద్దాం ఇప్పుడు. కర్తలను గాని కర్మల గాని వారి కర్మ ఫలములు గాని పరమ పురుషుని సృష్టి కాదివి, కల్గు ప్రకృతి సుజనను కర్మ బంధమునేనివి కల్గు పార్థ.
పద్యం మళ్ళీ ఇంకొకసారి. కర్తలను గాని కర్మల గాని వారి కర్మ ఫలములు గాని పరమపురుషుని సృష్టి కాదివి కల్గు ప్రకృతి సుజనను ప్రకృతి సుజనను కర్మబంధమునేనివి కలుగు పార్థ. అంటే ఈ శ్లోకం యొక్క భావం ఏమిటంటే, భగవంతుడు ఈ ఈ జీవులన్నిటికీ ప్రభు అయినటువంటి ఈశ్వరుడు ఎవరైతే ఉన్నాడో ఆయన జీవుల యొక్క కర్తృత్వానికి ఆయనకి సంబంధం లేదు, వారి కర్మలకి ఆయనకి సంబంధం లేదు, అలాగే ఆ కర్మఫల సంబంధాన్ని కానీ ఆయనకి సంబంధం లేదు. అవి ఏమీ ఆయన సృష్టించలేదు. ఇవన్నీ కూడాను ప్రకృతియే సృష్టించి ఈ ప్రకారంగా ప్రవర్తిస్తోంది. ఆయన యొక్క పర ఆయన యొక్క ప్రకృతే ఇవన్నీ చేస్తోంది అని చెప్పేసి ఈ శ్లోకం యొక్క భావం అన్నమాట. ఆ తర్వాత పదిహేనో శ్లోకంలో ఇలా చెప్తున్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. నాదత్తే కస్యచిత్ పాపం నచైవ సుకృతం విభుః అజ్ఞానేనావృతం జ్ఞానం తేన ముహ్యంతి జంతవః. శ్లోకం మళ్ళీ ఇంకొకసారి. నాదత్తే కస్యచిత్ పాపం నచైవ సుకృతం విభుః అజ్ఞానేనావృతం జ్ఞానం తేన ముహ్యంతి జంతవః. ఇప్పుడు ఈ శ్లోకం యొక్క పదవిభాగం తెలుసుకుందాం. నా అదత్తే ఏవా, నా అదత్తే ఏవా, నాదత్తే కస్యచిత్ పాపం, కస్యచిత్ పాపం సుకృతంచ విభుః అజ్ఞానేన ఆవృతం, అజ్ఞానేన ఆవృతం జ్ఞానం తేన ముహ్యంతి జంతవః. ఇది ఈ శ్లోకం యొక్క పద విభాగం. ఇప్పుడు ఈ పదాలన్నిటికీ అర్థాలు తెలుసుకుందాం. నా అదత్తే ఏవా అంటే గ్రహించడు, అంటే తీసుకోడు. కస్యచిత్ ఏ ఒక్కరి యొక్క పాపం పాపాన్ని కానీ, సుకృతంచ పుణ్యాన్ని కానీ తీసుకోరు. ఎవరు? విభు పరమేశ్వరుడు. ఈ జీవులను సృష్టించినటువంటి పరమేశ్వరుడు ఎవడున్నాడో ఆయన ఏ ఒక్కరి యొక్క పాపాన్ని కానీ పుణ్యాన్ని కానీ ఆయన తీసుకోవడానికి అక్కర్లేదు. అజ్ఞానం చేత, అజ్ఞానేన అజ్ఞానం చేత ఆవృతం కప్పబడింది. ఏది? జ్ఞానం, వివేకం. అంతేనా అందుచేత ముహ్యంతి మోహమందుతున్నారు. ఎవరు? జంతవహ అంటే జీవులు. జీవులన్నీ కూడాను అంచేత మోహాన్ని పొందుతున్నాయి అజ్ఞానంతో. అంటే ఏంటనమాట, ఈ లోకాన్ని, ఈ విశ్వాన్ని సృష్టించినటువంటి ఈశ్వరుడు ప్రభు ఎవరైతే ఉన్నారో ఆయన ఏ ఒక్కరి యొక్క పాపాన్ని కానీ పుణ్యాన్ని కానీ ఆయన తీసుకోడు, ఆయనకు అవసరం లేదు. అలా జంతువులు, ఈ జీవులంతా కూడాను వాళ్ళ యొక్క జ్ఞానం అజ్ఞానం చేత కప్పబడడం చేత అలాగా మోహాన్ని పొందుతూ ఉంటారు అని చెప్పేసి చెప్తున్నాడు. ఇప్పుడు ఈ శ్లోకం పైన ఉన్నటువంటి పద్యాన్ని చూద్దాం. ఎవరి పాపము పుణ్యము తీసుకొనడు జగతిని ఈశ్వరుడాతడు సకల జీవ విభుడు అజ్ఞానమను శక్తి కప్పు జ్ఞానమును కనుక జీవులందును మోహభ్రాంతి. శ్లోకం పద్యం మళ్ళీ ఇంకోసారి చూద్దాం. ఎవరి పాపము పుణ్యము తీసుకొనడు జగతినీశ్వరుడాతడు సకల జీవ విభుడు అజ్ఞానమను శక్తి కప్పు జ్ఞానమును కనుక జీవులందును మోహభ్రాంతి. అదనమాట ఈ శ్లోకం యొక్క భావం ఏమిటన్నమాట. ఆ ఎవరైతే ఈ జీవులన్నింటినీ సృష్టించాడో ఆ పరమేశ్వరుడు ఎవరి యొక్క పాప పుణ్యాలని ఆయన తీసుకోడు, ఆయనకి అక్కర్లేదు. అజ్ఞానం తోటి వాళ్ళ వివే వాళ్ళ యొక్క వివేకం కప్పడిపోవడం వల్ల జీవులు అలా జరుగుతుంది అని చెప్పేసి మోహం పొందుతూ ఉంటారు, భ్రాంతి కలుగుతూ ఉంటుంది వాళ్ళకి అని చెప్పేసి చెప్తున్నాడు అనమాట. ఆ తర్వాత శ్లోకం పదహారో శ్లోకం. పదహారో శ్లోకంలో ఇలా చెప్తున్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. జ్ఞానేన తు తదజ్ఞానం ఏషాం నాశితమాత్మనః తేషామాదిత్యవజ్ఞానం ప్రకాశయతి తత్పరం. శ్లోకం మళ్ళీ ఇంకొకసారి. జ్ఞానేన తు తదజ్ఞానం ఏషాం నాశితమాత్మనః తేషామాదిత్యవజ్ఞానం ప్రకాశయతి తత్పరం. ఈ శ్లోకం యొక్క పదవిభాగం చూద్దాం ఇప్పుడు. జ్ఞానేన తు తత్ అజ్ఞానం తదజ్ఞానం అవుతుంది. ఏషాం నాశితం ఆత్మనః నాశితమాత్మనః అవుతుంది. తేషాం ఆదిత్యవత్ జ్ఞానం తేషాం ఆదిత్యవత్ జ్ఞానం అవుతుంది. ప్రకాశయతి తత్ పరం తత్పరం అవుతుందన్నమాట. ఈ పదావిభాగం తెలుసుకున్నాం కదా. ఇప్పుడు ఈ పదాలన్నిటికీ అర్థాలు తెలుసుకుందాం. జ్ఞానేన అంటే జ్ఞానం వలన, తు కానీ అంటే పైన చెప్పిన దానికి తర్వాత చెప్తున్నాడు అనమాట. కానీ జ్ఞానం వలన తత్ ఆ అజ్ఞానం అజ్ఞానం ఏషాం ఎవరికి అయితే నాశితం నశిస్తుందో ఆత్మనః ఆత్మలో తేషాం వారి ఆత్మ తేషాం వారి యొక్క ఆత్మనః ఆత్మ ఆదిత్యవత్ సూర్యుని వలె జ్ఞానం జ్ఞానం వారి యొక్క ఆత్మ జ్ఞానమును సూర్యుని వలె ప్రకాశయతే ప్రకాశింపజేస్తుంది తత్ ఆ యొక్క పరం పరబ్రహ్మాన్ని అని చెప్పి చెప్పేసి చెప్తున్నాడు అన్నమాట. అర్థం అన్నమాట. దీనికి అర్థం ఏంటన్నమాట, ఎవరి ఆత్మజ్ఞానంతో వాళ్ళ యొక్క అజ్ఞానం నశించిపోతుందో అటువంటి వాళ్ళ యొక్క ఆత్మజ్ఞానం సూర్యుని వలె పరబ్రహ్మాన్ని ప్రకాశింపజేస్తుంది. సూర్యుడు లోకానికి అంతకీ ఎలా అయితే వెలిగిస్తాడో అలాగా పరబ్రహ్మాన్ని మొత్తం అది ప్రకాశింపజేస్తుంది అని చెప్పేసి చెప్తున్నాడు అనమాట. ఇది ఈ శ్లోకం యొక్క అర్థం. ఇప్పుడు ఈ శ్లోకం పైన ఉన్నటువంటి పద్యాన్ని చూద్దాం. జ్ఞానము కప్పినట్టి అజ్ఞానమంత శేషముండక పూర్తి నశించగాను తేజముందును జ్ఞానము ఆదిత్యుని వలె వెలగజేయును బ్రహ్మమున్ విజయ వినుము. పద్యం మళ్ళీ ఇంకొకసారి. జ్ఞానమును గప్పినట్టి యజ్ఞానమంత శేషముండక పూర్తి నశించగాను తేజమందును జ్ఞానమాదిత్యుని వలె వెలగజేయును బ్రహ్మమున్ విజయ వినుము. ఈ శ్లోకం యొక్క భావం ఏమిటనమాట, ఆత్మజ్ఞానం చేత ఎవరి యొక్క అజ్ఞానం పూర్తిగా నశించిపోతుందో అటువంటి వాళ్ళ ఆత్మ ఆత్మజ్ఞానం ఏదైతే ఉందో అది సూర్యునిలాగా పరబ్రహ్మాన్ని ప్రకాశింపజేస్తుంది అని చెప్పేసి చెప్తున్నాడు అనమాట. ఇప్పుడు ఆ తర్వాత శ్లోకమైనటువంటి పదిహేడవ శ్లోకాన్ని చూద్దాం. తద్బుద్ధయస్తదాత్మానః తన్నిష్టాస్తత్పరాయణాః గచ్చంచ పునరావృత్తిం జ్ఞాన నిర్దోష కల్మషా. శ్లోకం మళ్ళీ ఇంకొకసారి. తద్బుద్ధయస్తదాత్మానః తన్నిష్టాస్తత్పరాయణాః గచ్చంత్య పునరావృత్తిం జ్ఞాన నిర్దూత కల్మషాః. ఈ శ్లోకం యొక్క పద విభాగాన్ని తెలుసుకుందాం. తద్బుద్ధయా అంటే తద్బుద్ధయా తదాత్మానః తద్బుద్ధయస్తదాత్మానః అవుతుంది. తన్నిష్టాః తత్పరాయణ తన్నిష్టాస్తత్పరాయణాః అవుతుంది. గచ్చంతి అపునరావృత్తిం గచ్చంతి అపున గచ్చంత్య పునరావృత్తిం అవుతుంది. జ్ఞాన నిర్దూత కల్మష నిర్ధూత కల్మష. ఇది పద విభాగం. ఈ పదాలన్నిటికీ ఇప్పుడు అర్థం తెలుసుకుందాం. తద్బుద్ధయ, తత్ అంటే ఆ బ్రహ్మ అన్నమాట. ఆ బ్రహ్మ యొక్క నిష్ఠులు, తదాత్మనః ఆ బ్రహ్మరూపం అయినటువంటి వాళ్ళు, తన్నిష్ఠ ఆ బ్రహ్మస్థితిని పొందిన వాళ్ళు, తత్పరాయణ బ్రహ్మపరాయణులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూను అపునరావృత్తిం పునర్జన్మరహితమైనటువంటి మోక్షాన్ని గచ్చంతి పొందుతారు. ఎలా పొందుతారు? జ్ఞాన జ్ఞానంచే నిర్ధూత పోగొట్టబడిన కల్మషాహ పాపములు కలవారై వాళ్ళందరూ పునరావృత రహితమైనటువంటి పునర్జన్మరహితమైనటువంటి మోక్షాన్ని పొందుతారు అని చెప్పేసి చెప్తున్నాడు అనమాట. ఈ శ్లోకం పైన ఉన్నటువంటి ఈ శ్లోకం పైన ఉన్నటువంటి పద్యాన్ని చూద్దాం ఇప్పుడు. బ్రహ్మరూపమగునరుడు బ్రహ్మనిష్ట నుండు వాడు బ్రహ్మపరాయణుడును మరియు బ్రహ్మసుస్థితుడును కల్మషమును జ్ఞానమున కడిగి జన్మలేనట్టి మోక్షమందు. పద్యం మళ్ళీ ఇంకొకసారి. బ్రహ్మరూపమగు నరుడు బ్రహ్మనిష్ట నుండువాడు బ్రహ్మపరాయణుడును మరియు బ్రహ్మ సుస్థితుడును కల్మషమును జ్ఞానమున కడిగి జన్మలేనట్టి మోక్షమందు. ఈ శ్లోకం యొక్క భావం ఏమిటంటే, బ్రహ్మనిష్ఠులు, బ్రహ్మరూపులు, బ్రహ్మస్థితులు, బ్రహ్మపరాయణులు వీళ్ళంతా కూడాను జ్ఞానంతో పోగొట్టబడినట్టు పాపం కలిగిన వారై పునరావృత్తి రహితమైనటువంటి మోక్షాన్ని పొందుతారు అని చెప్పేసి చెప్తున్నాడు అనమాట. ఈ భాగంలో ఇంతవరకు తెలుసుకుందాం. వచ్చే భాగంలో మరికొన్ని శ్లోకాలు తెలుసుకుందాం. హరి ఓం తత్సత్.
గీతాశాస్త్రమిదం పుణ్యం యః పఠే ప్రయతః పుమాన్ విష్ణోః పదమవాప్నోతి భయశోకాదివర్జితః. ఈ గీతాశాస్త్రాన్ని ఎవరు పఠిస్తారో వారు భయము శోకము లేకుండా విష్ణు సాయుధ్యమును పొందుతారు. అసతో మా సద్గమయ తమసో మా జ్యోతిర్గమయ మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. ఓం యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవా నారాయణ నమోస్తుతే.
విసర్గ బిందు మాత్రాణి పద పదాక్షరాణి చ న్యూనాని చాతిరిక్తాని క్షమస్వ పురుషోత్తమ. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యజ్జ సకలం పరస్మై నారాయణాయ ఇతి సమర్పయామి. శ్రీమన్నారాయణాయ ఇతి సమర్పయామి. సర్వే భవంతి సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు, మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్. శ్రియః కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. ఓం ఏతత్సర్వం శ్రీహరిహర పరబ్రహ్మార్పణమస్తు.